ఉన్నత స్థాయికి చేరుకోవాలనే లక్ష్యం ఉంటే విజయం దానంతటా అదే వరిస్తుందని కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు అభిప్రాయపడ్డారు. నెల్లూరు జిల్లా వెంకటాచలంలోని స్వర్ణభారతి ట్రస్ట్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో కలిసి ప్రతిభా పురస్కారాలు ప్రదానం చేశారు. సమయాన్ని వృధా చేసుకోకుండా విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలని పిలుపునిచ్చారు. విద్యా విధానంలో వినూత్న మార్పులు తీసుకొస్తున్నామన్న వెంకయ్య ఆత్మ న్యూనతను విడనాడి ప్రతి ఒక్కరూ లక్ష్యం దిశగా పయనించాలని సూచించారు.
మట్టు కాదు మనుషులు అని చెప్పాడు గురజాడ అప్పారావు గారు. మీరందరూ కష్టపడితే, మీరందరూ బాగుపడితే దేశం బాగుపడినట్టే. అందుకని ఇవాళ మోడీ గారు చేస్తున్న ప్రయత్నం కూడా ఆ ప్రయత్నంలో మనందరం భాగస్వాములు కావాలంటే ఎవరికి వాళ్ళం కష్టపడాలి, ఎవరికి వాళ్ళం క్రమశిక్షణతో ఉండాలి, ఎవరికి వాళ్ళం కఠోర పరిశ్రమ చేసి ఉన్నత స్థాయికి చేరుకునే ప్రయత్నం చేయాలా. కష్టపడితే అనేక మంది ఏ స్థాయికి వెళ్ళారో కొన్ని ఉదాహరణ మనం చూసాం. పేపర్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న పేపర్ బాయ్గా పనిచేసిన అబ్దుల్ కలాం భారతదేశానికి రాష్ట్రపతి అయ్యాడు కష్టపడితే. అంతకన్నా ఉదాహరణ ఏం చెప్పండి. ఇంకా కారణం ఏంటి? కష్టపడడం, శ్రమించడం, క్రమశిక్షణతో వ్యవహరించడం, ధ్యేయనిష్టతో ముందుకు పోవడం, అనుకున్న మార్గాన్ని వదిలిపెట్టకపోవడం, ఇది జీవితంలో చాలా అవసరం. అందుకని యువకులకు యువతులకు ముఖ్యంగా నా సలహా ఏంటంటే కష్టపడండి, క్రమశిక్షణతో వ్యవహరించండి, అంకిత భావంతో పనిచేయండి, చక్కని భవిష్యత్తు మీకుంటుంది. ఈ దేశంలో తెలివితేటలు కొదవలేదు. ఆ తెలివికి కాస్త సానబెట్టి ప్రోత్సాహిస్తే అద్భుతమైన ఒక నాదెండ్ల సత్య, ఒక సుందర్ పిచాయ్, ఒక ఇందిరా నూయి, అలాంటి అనేక మంది దేశంలో ఉన్నారు. అవకాశాలు మీకు కూడా ఉన్నాయి.